అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు బిగినర్ లెవెల్లో స్టార్టింగ్ ఫ్లెక్సిబిలిటీ మొబిలిటీ కోసం కొన్ని ఆసనాస్ నేర్చుకుంటున్నాం కదా. దాంట్లో భాగంగా ఇవాళ లయింగ్ డౌన్లో ఏం చేయొచ్చో చూద్దాము. ఓకే, సింపుల్వి నేర్పిస్తాను, అందరూ చేసుకోవచ్చు. యూజువల్గా ఇప్పుడు ఆడవాళ్ళని చూసినట్టయితే వాళ్ళకి మెయిన్ కన్సర్న్ థైజ్ థైజ్ లావుగా ఉన్నాయి, లేకపోతే పొట్ట పోస్ట్ డెలివరీ పొట్ట కొంచెం పెద్దగా ఉంది, కష్టంగా ఉంది అంటూ ఉంటారు. సో ఇవాళ నేను చూపించబోయే ఆసనాలు వాటికి వర్క్ అవుతుంది. బోత్ లెగ్స్ కూడా చేయొచ్చు, కానీ మనం ఇవాళ బిగినర్ లెవెల్లో సింగిల్ లెగ్ చేద్దాము. సింగిల్ లెగ్ లెగ్ అయితే అందరూ చేయొచ్చు, యంగ్ వాళ్ళు చేయొచ్చు, పెద్దవాళ్ళు కూడా చేయొచ్చు. ఎవరికైతే ఫిఫ్టీ సిక్స్టీ ఇయర్స్ ఉన్నాయో, సన్నగా ఆర్థరైటిస్ డెవలప్ అవుతుందో, లేకపోతే వేరే ఏదైనా చిన్న ప్రాబ్లము స్టిఫ్నెస్ స్టార్ట్ అయిందంటే వాళ్ళందరూ కూడా చేసుకోవచ్చు. సో మనం సింగిల్ లెగ్తో ఎలా వర్కౌట్ చేయొచ్చో లయింగ్ డౌన్లో చూద్దాం. ఓకే, సో అగైన్ మీరు కింద ఫ్లోర్ మీద పడుకోవాలని రూల్ ఏం లేదు, మీ బెడ్ మీద కానీ దివాన్ మీద కానీ పడుకొని హ్యాపీగా చేసుకోవచ్చు. ఓకే, ఈ పొజిషన్ నుంచి రెండు చేతులు తల కింద పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా సైడ్కి రెస్ట్ చేసుకోవచ్చు, బాడీ పక్కన కూడా పెట్టుకోవచ్చు, మీకు ఎలా వీలైతే అలాగా. సో హిప్ ఓపెన్ అవ్వాలి కాబట్టి లెఫ్ట్ లెగ్ బెండ్ చేసి దాన్ని సైడ్కి ఇలా డ్రాప్ చేసుకోండి. ఓకే, ఈ కాలు పైకెత్తి మీకు కుదిరితే అర్థమవుతే బ్రెత్తో పాటు చేస్తే చాలా మంచిది. బ్రెత్తో కుదరకపోతే మామూలుగా బ్రీదింగ్, డీప్ బ్రీదింగ్ చేస్తూ చేస్తే కూడా బాగానే ఉంటుంది. సో నేను ఇప్పుడు బ్రెత్తో చెప్తాను. ఇన్హేల్ చేస్తూ కాలు కిందకు తీసుకోండి, ఎక్స్హేల్ చేస్తూ రొటేట్ చేస్తూ పైకి తీసుకోండి. సో సింపుల్గా జీరో డ్రా చేస్తున్నాను అనుకోండి, కాలుతో జీరో డ్రా చేస్తున్నాను అనుకుంటే మీకు వచ్చేస్తుంది. ఇది ఒక ఆరు సార్లు క్లాక్ వైజ్ చేయండి. సో కొత్తగా బిగినర్లో చేస్తున్నప్పుడు మీకు కాలు నొప్పి వచ్చే అవకాశం ఉంది. సో కొద్దిగా రెస్ట్ తీసుకొని మళ్ళీ రివర్స్ తీసుకోండి, పైకి ఎత్తి కాలు రివర్స్. ఇన్హేల్ చేస్తూ కిందకి వెళ్ళండి, ఎక్స్హేల్ చేస్తూ రొటేట్ చేస్తూ పైకి తీసుకురండి. ఓకే, నేను మూడు మూడు సార్లు చేసి చూపిస్తున్నాను. మీరు ఇది సిక్స్ టు ఎయిట్ టైమ్స్ మీకు టైం బట్టి. సో కాల్లో ఉన్న థైలో ఉన్న ఫ్యాట్ తగ్గుతుంది, హిప్ ఫ్లెక్సిబిలిటీ పెరుగుతుంది, కాళ్ళల్లో టోనింగ్ కూడా వస్తుంది. సో రైట్ లెగ్ అయిపోయిన తర్వాత five seconds or eight seconds rest, అది మన రూలు. మనం బ్యాక్ టు బ్యాక్ చెయ్యము. Then right leg bend చేసి డ్రాప్ చేసి లెఫ్ట్ లెగ్. సో ముందు గడియారం ఎలా తిరుగు తిరుగుతుంది, క్లాక్ వైజ్. ఎప్పుడైనా సరే ఫస్ట్ క్లాక్ వైజ్ చేసుకోండి, తర్వాత యాంటీ క్లాక్ వైజ్ చేసుకోండి. పైకి వస్తున్నప్పుడు ఎగ్జేల్ చేయండి, కిందకు వస్తున్నప్పుడు ఇన్హేల్ చేయండి.
ఓకే, నేను రివర్స్ కూడా ఒక్క మూడు సార్లు చేసి చూపిస్తాను. సో ఒక్కొక్కసారి కొంతమంది ఏం చేస్తారంటే కాలు కొంచెం ఇలా బెండ్ పెట్టి ఇలా ఇలా తిప్పుతారు. అలా తిప్పితే మీకు నీ ఎక్సర్సైజ్ అవుతుంది కానీ హిప్కి వర్కౌట్ అవ్వదు. సో కాలు స్ట్రైట్ పెట్టి పెద్ద జీరో డ్రా చేస్తున్న భావన చేసుకోండి. ఓకే ఓకే రెండు కాళ్ళు anti clockwise clockwise అయిపోయిన తర్వాత మీరు కొద్దిసేపు రిలాక్స్ అవ్వచ్చు. ఫైవ్ బ్రెత్స్ రిలాక్స్ అవ్వండి. సో దీని తర్వాత ఇంకొక సింపుల్ది మీరు ఏం చేయొచ్చు అంటే పాద చక్రాసన. ఓకే, అది కూడా మనం ఇవాళ ఎపిసోడ్లో సింగిల్ లెగే నేర్చుకుందాం. అగైన్ చేతులు తల కింద పెట్టుకోవచ్చు, లేదంటే ఇలాగా షోల్డర్ లెవెల్లో, లేదంటే ఇలా స్ట్రెచ్ చేసుకోవచ్చు. దీనికి ఏం చేస్తారంటే లెఫ్ట్ లెగ్ ఫోల్డ్ చేసి స్టాండింగ్ పొజిషన్లో పెట్టుకోండి. రైట్ లెగ్ పైకెత్తండి. ఒకటే కాలుతో సైకిల్ తొక్కుతున్న భావన చేసుకోండి. ఇన్హేల్ మీద కాలు కిందకి, ఎక్సేల్ మీద కాలు ఫోల్డ్ చేసుకోండి. సో నాకు ఇన్హేల్ ఎక్సేల్ అర్థం కావట్లేదు, నేను కోఆర్డినేట్ చేయలేకపోతున్నాను అనుకున్న వాళ్ళు నార్మల్ బ్రీదింగ్ హాయిగా డీప్ బ్రెత్ చేస్తూ చేయొచ్చు. ఇది కూడా అంతే, మీకు ఎంత చేయగలిగితే అంత. సో ఎక్సేల్ చేస్తూ పొట్ట వైపుకి, ఇన్హేల్ చేస్తూ ఓపెన్. ఒక ట్వంటీనో థర్టీనో నేను చేయగలను మేడం అనుకున్న వాళ్ళు చేసుకోవచ్చు. కానీ అంత టూ మెకానికల్ అయిపోతుందని నాకు అనిపిస్తుంది. అది అప్పుడు యోగా కింద రాదు, జిమ్ ఎక్సర్సైజ్ అయిపోతుంది. బ్రెత్తో పాటు ఒక ఆరు చేసినా చాలు మీరు. సో రైట్ సైడ్ అయిపోయిన తర్వాత లెఫ్ట్ లెగ్ స్ట్రెచ్ చేసుకొని లెఫ్ట్ లెగ్ కూడా చేసుకోండి. సో రూల్ ఏంటంటే ఎప్పుడైనా మినిమం సిక్స్ రెపిటేషన్స్ అయితే కంపల్సరీ చేయాలి. మీకు టైం బట్టి ఎయిట్ కానీ టెన్ కానీ ట్వెల్వ్ కానీ చేసుకోండి. మరి వంద వంద చెయ్యొద్దు, దాన్ని ఏమంటారంటే అంగభంగ సాధనం అంటారు. మీరు పద్ధతిగా చేస్తే బాగా చేస్తే అంగంగ సాధనం, ఎడాపెడా ఇష్టం వచ్చినట్టు వందలు నూట యాభైలు చేస్తే that becomes అంగభంగ సాధనం. మైండ్ఫుల్గా చేయటం అనేది చాలా ఇంపార్టెంట్. మళ్ళీ రెస్ట్ తీసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ది కొన్ని కొన్ని యోగా వాళ్ళు దీన్ని సేతుబంధాసనం అంటారు, కొంతమంది ద్విపాద పీఠం అంటారు, ఇంగ్లీష్లో బ్రిడ్జ్ పోజ్ అంటారు. దీనికి కూడా అంతే, చేతులు మీరు పక్కన పెట్టుకోవచ్చు, సైడ్కి పెట్టుకోవచ్చు, బెంట్ ఎల్బోస్ పెట్టుకోవచ్చు. కాళ్ళు రెండు ఫోల్డ్ చేసుకోండి. ఇన్హేల్ చేస్తూ ఊపిరి తీసుకుంటూ నెమ్మదిగా నడుం పైకెత్తాలి. సో ఇది హిప్ స్ట్రెంథనింగ్ చేస్తుంది, లో బ్యాక్ స్ట్రెంథనింగ్ చేస్తుంది, నెక్ ఎక్స్టెండ్ చేస్తుంది. నెక్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి ఇది చాలా మంచిది. ఎక్సేల్ చేస్తూ నెమ్మదిగా కిందకి రావాలి. దీంట్లో మీరు కావాలంటే కొంచెం చాంటింగ్ కూడా పెట్టుకోవచ్చు, ఎలాగో నేను చూపిస్తాను. ఇన్హేల్ చేస్తూ నెమ్మదిగా హిప్ పైకెత్తండి.
ముక్కు ద్వారా శ్వాస వదిలిపెట్టే బదులు ఓం చాంటింగ్ చేస్తూ కిందకు రావచ్చు. చేతులు షోల్డర్ లెవెల్ చేద్దాము ఒకసారి రెండు సార్లు. ఇన్హేల్ చేస్తూ హిప్ పైకి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆ మూమెంట్తో కూడా చేయొచ్చు. ఎలాగో చూద్దాము. ఇన్హేల్, ఊపిరి తీసుకుంటూ చేతులు తల పైకి, హిప్ పైకి. లాస్ట్కి ఈ లయింగ్ డౌన్ పొజిషన్లో మీరు ఈ ఆసనాలన్నీ వేసుకున్న తర్వాత ఒక ప్రతిక్రియాసన చేయాలి. అదేంటంటే ఆర్మ్ స్ట్రెచ్ చేసుకోండి. So five seconds break compulsory చెప్పుకున్నాం కదా. బ్రేక్ తీసుకొని శ్వాస నార్మల్కి వచ్చిన తర్వాత ఇక్కడ ఊపిరి తీసుకోండి. ఇక్కడ ఇన్హేల్ చేసి ఎక్సేల్ మీద నెమ్మదిగా రెండు కాళ్ళు మీ కుడివైపుకి, మీ తల ఎడం వైపుకి తిప్పుకోండి. ఇన్హేల్ సెంటర్, ఎక్సేల్ రెండు కాళ్ళు ఎడం వైపుకి, తల కుడివైపు. ఇన్హేల్ సెంటర్, ఇంకొకసారి చూపిస్తాను. ఎక్సేల్ రెండు కాళ్ళు లెఫ్ట్కి, కుడికి తల. ఇన్హేల్ సెంటర్, రెండు కాళ్ళు ఎడం వైపుకి, సారీ సారీ రెండు కాళ్ళు కుడివైపుకి, తల ఎడం వైపుకి. Inhale centre. మీరు కావాలంటే ఇది సింగిల్ లెగ్ కూడా చేసుకోవచ్చు. ఒక కాలు స్ట్రైట్ పెట్టి ఒక కాలు మీద ఒక కాలు వేసుకొని ట్విస్ట్ అవ్వండి. సో ఇదేంటంటే ఒక డే అంతా కంప్యూటర్ మీద పనిచేసే వాళ్ళు, హౌస్ వైఫ్స్ కూడా ఇది చాలా మంచిది. ఇన్హేల్ సెంటర్, కాలు స్ట్రెచ్ చేసుకొని రెండో వైపు కూడా అలాగే చేసుకోండి. మీరు ఎగ్జైల్ మీద ఎంత రోల్ అవ్వగలిగితే హిప్ అంత రోల్ చేసుకోండి. Inhale centre. ఇప్పుడు ఈ సెక్షన్కి మనం ఇప్పుడు దాకా లయింగ్ డౌన్లో చేసిన దానికి కౌంటర్ పోస్చర్ లాగా అపానాసనాన్ని చేస్తాము. కొన్ని స్కూల్స్లో దీన్నే పవనముక్తాసనం అని కూడా అంటారు. ఎక్సేల్ మీద రెండు కాళ్ళని హగ్ చేసుకోండి. మీకు కావాలంటే ఒక కాలు కూడా చేసుకోవచ్చు. బాగా ఎక్సేల్ చేసి పొట్ట ఖాళీ చేసి కాళ్ళని హగ్ చేసుకోండి. దీనివల్ల ఏంటంటే స్పైన్ చాలా రిలాక్స్ అవుతుంది. ఇప్పటి వరకు మనం అటు ఇటు ట్విస్ట్లు అవి చేసాం కదా, దాంతో స్పైన్ మళ్ళీ రీసెట్ చేసే ఒక విధానం ఇది. ఎక్సేల్ చేస్తూ రెండు కాళ్ళు హగ్ చేసుకోండి. ఇన్హేల్ మీద నెమ్మదిగా కొంచెం బయటికి, ఎక్సేల్ మీద హగ్. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆనంద బాలాసన అని ఉంది, అది కూడా చేసుకోవచ్చు. దీన్ని బొట్టన వేలు పట్టుకొని నెమ్మదిగా మోకాళ్ళని మీ ఆర్మ్ పిట్టికి ప్రెస్ చేయండి.
ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దీంట్లోనే రాకింగ్ రోలింగ్ కూడా చేసుకోవచ్చు. ఇలా రాక్ చేసుకోవచ్చు, అలాగే సైడ్ టు సైడ్ రోలింగ్ చేసుకోవచ్చు. దానివల్ల ఏంటంటే మీ బ్యాక్ మసిల్స్ అన్నీ మసాజ్ అవుతాయి. ఇది అయిపోయిన తర్వాత కాళ్ళు స్ట్రెచ్ చేసుకొని శవాసనాలు ఒక్క ఫైవ్ మినిట్స్ రెస్ట్ తీసుకొని మీరు పైకి లేచి వెళ్ మీ పనులకి మీరు లేచి వెళ్ళొచ్చు. కంపల్సరీ ఫైవ్ మినిట్స్ శవాసన వేసుకోవాలి.
మనం ఇప్పుడు సుపైన్ పొజిషన్ అంటే వీపు మీద పడుకొని కొన్ని సింపుల్ ఆసనాస్ బిగినర్స్ ఎలా చేయాలో నేర్చుకున్నాము. నెక్స్ట్ ఎపిసోడ్లో బోర్లా పడుకొని బిగినర్స్ ఏం చేయొచ్చో without much strain or stress తెలుసుకుందాం. అప్పటి వరకు సెలవు.